హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఏపీ టెట్కి సంబంధించిన చైల్డ్ డెవలప్మెంట్లోని ముఖ్యమైన ప్రశ్నలు చెప్తున్నానండి. ఆల్రెడీ మాక్ టెస్ట్లు కూడా ఓపెన్ అయ్యాయి కదండి, పెట్టారు ఆన్లైన్లోనే. నేను వాటికి సంబంధించినవే అవే నేను ఇలాగా ప్రింట్అవుట్లు తీసి మీకు ఇప్పుడు చెప్తున్నానండి. మాక్ టెస్ట్లో ఉన్న క్వశ్చన్సే ఇప్పుడు నేను చెప్తున్నాను ఆన్సర్స్తో సహా. ఒకసారి చూడండి. సిస్టంలో అయితే నేను చెప్పట్లేదు కానీ ఇలా ప్రింట్అవుట్ అయితే ప్రింట్అవుట్ తీసి చెప్తున్నాను అనమాట. చాలా అంటే చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అండి. ఇది ఏపీ టెట్కి సంబంధించిన చైల్డ్ డెవలప్మెంట్ అనమాట. అయితే క్వశ్చన్స్ ఏంటో ఇప్పుడు చూద్దాము. ఈ క్రింది వానిలో అతి విస్తృత పరిధి కలిగింది ఏది? విద్యా ప్రణాళిక అండి, కరికులం. Second one answer. కింది వానిలో ఉపాధ్యాయుడు మాత్రమే ఎక్కువ సంఖ్యలో తయారు చేసేది పాఠ్య ప్రణాళిక. పాఠ్య ప్రణాళికలో ఉండే అంశాలు పాఠ్య, సహపాఠ్య, పాఠ్య పాఠ్యేతర కార్యక్రమాలు ఉంటాయి. కింది వానిలో సరైన దానిని గుర్తించండి. విద్యా ప్రణాళిక పాఠ్య ప్రణాళిక కంటే విస్తృతమైంది, ఇది సరైంది. పాఠశాల విద్యార్థులకు కల్పించిన వ్యా వ్యాసక్తులన్నీ కలిసి కరికులం అవుతుంది అన్నది ఎవరు అని అంటే ఆల్బర్ట్ అండ్ ఆల్బర్ట్ అండి. విద్యా ప్రణాళిక అంటే జీవితానికి సంబంధించిన అభ్యసన అనుభవాలు మొత్తానికి సంబంధించింది. Third one. ఒక గణిత శాస్త్ర ఉపాధ్యాయుడు భిన్నాలు అనే అంశాన్ని పూర్తిగా బోధించిన తర్వాత నిష్పత్తులు అనే అంశాన్ని బోధించాడు. అనగా ఆయన ఎంచుకున్న విధానం ఏంటి అంటే శీర్షిక పద్ధతి అండి. Third one answer. ఈ పద్ధతినే అంశాల పద్ధతి, ప్రకరణాల పద్ధతి, పాఠ్య విభాగాల పద్ధతి అని అంటారు. శీర్షిక పద్ధతినే ఈ పద్ధతులన్నీ అని కూడా అంటారు. విషయ కాఠిన్యత, విషయ విషయ పరిపూర్ణత సూత్రాలపై ఆధారపడిన ప్రణాళిక నిర్మాణ పద్ధతి శీర్షిక పద్ధతి అవుతుంది. శీర్షిక పద్ధతి దోషం కానిది, తార్కిక క్రమం ఉండదన్నమాట. ఈ పద్ధతిలో ఒకే పాఠ్యాంశం కొన్ని సంవత్సరాల పాటు బోధించడం జరుగుతుంది. ఏకేంద్ర పద్ధతి అండి. ఏకేంద్రక పద్ధతిలో ఉండనిది శీర్షికలకు ప్రాధాన్యం. ప్రజ్ఞావంతులైన విద్యార్థులకు విసుగు కలిగించే పద్ధతి ఏదంటే ఏకేంద్ర పద్ధతేనండి, విసుగు కలిగిస్తుంది. శీర్షికలను మనోవిజ్ఞాన పద్ధతిలో విస్తృతాన్ని శీర్షికలను మనోవిజ్ఞాన పద్ధతిలో విస్తృతిని పెంచుతూ ప్రతి తరగతిలోనూ విస్తరిస్తూ పోయే పద్ధతి సర్పిల పద్ధతి. ప్రస్తుతం గణితంలోని ప్రణాళికా పద్ధతి సర్పిల పద్ధతేనండి.
సర్పిల పద్ధతికి సంబంధించి సరి అయినది ఏది అంటే శీర్షిక పద్ధతికి విరుద్ధం అన్నది ఈ క్రింది వాళ్ళలో సరి అయిందండి. ప్రాథమిక స్థాయిలో సాధించవలసిన అంతిమ పూర్ణాంకాల సంఖ్య సామర్థ్యం సెకండ్ వన్ అండి ఆన్సరు. ఒక సమాంతర భుజం, ఒక అసమాంతర భుజము ఒక కోణాన్ని ఇస్తే గీయగలిగేది ట్రెపిజ ట్రెపీజియం అండి. విద్యార్థులకు పాఠశాల ఏర్పాటు చేసే అనుభవాల సాకల్యమే విద్యా ప్రణాళిక అన్నది ఎవరు? హెచ్ఎల్ హెచ్ఎల్ఆర్కర్ అండ్ ఇర్వింగ్ ఎన్స్టర్ ఎస్టర్. విద్యార్థికి పాఠశాల ఏర్పరిచిన పరిసరాలు, ఆ పరిసరాల్లో విద్యార్థికి కలిగిన అనుభవాలే కరికులం అని అన్నది ఎవరు? వెర్నర్ ఈ అండర్సన్ అండి. కరికులంలో పాఠ్య విషయాలు మాత్రమే కాదు, దానిలో తరగతి గదిలోనూ, గ్రంథాలయంలోనూ, ప్రయోగశాలలోనూ, ఆట స్థలంలోనూ ఏర్పాటు చేసే కార్యకలాపాల వల్ల విద్యార్థికి కలిగే అనుభవాల సాకల్యం కూడా ఇమిడి ఉన్నది అన్నది ఎవరు అంటే మాధ్యమిక పాఠశాల కమిషను ఇదంతా అన్నారనమాట. మానవులను ధనాత్మక సంపదగా పేర్కొన్నది ఎవరు? నూతన విద్యా విధానం పంతొమ్మిది వందల ఎనభై ఆరు. నూతన విద్యా విధానం పంతొమ్మిది వందల ఎనభై ఆరు ప్రకారము సాంఘిక శాస్త్ర విద్యా ప్రణాళికలో చేర్చవలసిన మౌలిక అంశాల సంఖ్య పది. ఒక సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడు ఒక తరగతి గదిలో ఆంధ్రప్రదేశ్ చరిత్రను బోధించి తర్వాతి తరగతి గదిలో భారతదేశ చరిత్రను బోధించాడు. అతను పాటించిన విద్యా ప్రణాళిక ఈ క్రింది విధానంలో తయారైంది. శీర్షిక పద్ధతిలో తయారైంది. ఒక సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడు ఒక తరగతిలో వాతావరణంలోని వివిధ అంశాలను సూక్ష్మంగా చెప్పి అటు తర్వాత తరగతి గదిలో వాటిని విస్తరించి చెప్పాడు. అతను పాటించిన పద్ధతి ఏకకేంద్రక పద్ధతి అండి. చర్య పూర్వ దశలో చోటు చేసుకునే అంశాలు ప్లానింగ్ అండి. బోధనా దశల్లోని తొలి అడుగు బోధనా లక్ష్యాలను ఎంచుకోవడం అండి. చర్యాంతర్గత దశలోని తొలి మెట్టు గ్రహింపండి. ఈ క్రింది వాళ్ళ చర్యాంతర్గత దశలో లేని పథక రచన అండి. బోధనా దశల్లో చివరి మెట్టు మూల్యాంకనం అండి. ఇవన్నమాట ఏపీ టెట్కి సంబంధించిన చైల్డ్ డెవలప్మెంట్లోని చాలా చాలా ముఖ్యమైన ప్రశ్నలు. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.